Hello, welcome to my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ గ్రేవీగా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నా. ఈరోజు మనం బగారా రైస్ చికెన్ కర్రీ చూపించబోతున్నా. ఇప్పుడు ముందుగా రైస్ కోసం నేనైతే ఈ గ్లాసు రైస్ తీసుకున్నాం. రైస్ శుభ్రంగా కడిగి నానబెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం చికెన్ శుభ్రంగా వాష్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఉప్పు వేసి కడిగితే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్ మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా వెండు కొబ్బరి ముక్క, ఒక స్టారు, కొద్దిగా చెక్క, 2 యాలకులు, 4-5 లవంగాలు, 4-5 జీడిపప్పు పలుకులు వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మన గసగసాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కాదు, అలా అని మరీ కచ్చాబచ్చాగా కాదు, కొంచెం బరకగా పేస్ట్ అయితే మనకి గ్రేవీ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కర్రీ కోసం కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో కొంచెం జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత అందులో 4-5 పచ్చిమిరపకాయ చిలుకలు, అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి కలుపుకుందాం. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ చికెన్ హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలుపుదాం. ఒక నిమిషం పాటు కలిపితే చికెన్ ఇలా అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ను యాడ్ చేసుకుందాం. పేస్ట్ చేసిన తర్వాత 2 స్పూన్స్ కారం యాడ్ చేద్దాం. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత చూసారా ఆయిల్ ఎలా సెపరేట్ అయిందో. కొంచెం కొత్తిమీర వేసి 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇంత వాటర్ సరిపోతుంది. నేను ఇందాక ఉప్పు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేశాను. మీరు కారం వేసినప్పుడు ఉప్పు వేసుకోండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఫైనల్గా కర్రీ అయితే ఇలా రెడీ అయ్యింది. చూసారా కర్రీలో నుంచి ఆయిల్ ఎలా సెపరేట్ అయ్యిందో. ఈ విధంగా వస్తే కర్రీ మనకి సరిపోతుంది. మీకు ఇంకా గ్రేవీ తక్కువగా కావాలంటే ఇంకా దగ్గరగా చేసుకోండి. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి, సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ ఎప్పుడూ ఉండే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు మనం బగారా రైస్ చేసుకుందాం. బగారా రైస్ కోసం నేను కుక్కర్లో చేస్తున్నా. మీరు కావాలంటే బిర్యానీ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూను ఆయిల్, బిర్యానీ మసాలాని యాడ్ చేస్తున్నా. ఈ కాస్త వేగనివ్వాలి. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాం. కావాలంటే మీరు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసుకుందాం. ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు దేంతో అయితే రైస్ని తీసుకున్నారో దాంతో ఒక గ్లాస్ వాటర్ వేసి తర్వాత మీరు తీసుకున్న రైస్ దాంట్లో సగానికి వాటర్ తీసుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ ముందుగా నానబెడతాం కాబట్టి గ్లాసున్నర వాటర్ అయితే మనకి సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి ఎసరిని మరగనిద్దాం. ఎసరు మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి ఇప్పుడే చెక్ చేసుకోండి.
ఇలా కలిపిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి మూత పెడదాం. బాస్మతి రైస్ బిర్యానీకి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వేస్తే అన్నం మెత్తగా అయిపోయి బాగోదు. ఒక విజిల్ అయితే మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారా, బిర్యానీ బగారా రైస్ రెడీ అయిపోయింది. మనకి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. వాటర్ కరెక్ట్గా వేస్తే మనకి రైస్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.